Chandrababu Naidu గారి నేతృత్వంలోని బృందం ప్రస్తుతం సింగపూర్లో పర్యటిస్తూ ఉంది. యాక్చువల్గా మళ్ళీ amaravathi లో సింగపూర్ కన్సార్షియాన్ని తీసుకొని రావాలి అని చెప్పి chandrababu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ టీం ప్రయత్నాలు చేసినా కూడా అవి విఫలమయ్యాయని నేరుగా సీఎం గారే లోకేష్ గారితో కలిపి మరికొంత మంత్రులు ఐఏఎస్లతో కలిపి సింగపూర్లో అడుగుపెట్టిన చివరికి సింగపూర్ ఇక్కడ ఎలాంటి ప్రాజెక్టులు చేపట్టడానికి ఇంట్రెస్ట్ చూపలేదు అని స్వయాన వాళ్ళ మినిస్టర్ ప్రకటన ద్వారా అందరికీ అర్థమైంది. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఆ ఫ్రస్ట్రేషన్లోనే వరుస పెట్టి ఏదో మంచిగా ఏమంటారు ఒక అట్రాక్టివ్ నంబర్ ఉంది కదా 143 143 అని, అంటే ఒక క్యాచీ నంబర్ అంటారు కదా. సో ఆ క్యాచీ నెంబర్ను పట్టుకొని జగన్ 143 కోట్లు లంచం అడిగారు, 143 కోట్లు లంచం అడిగారు సింగపూర్ వాళ్ళని. ఇవన్నీ మనలో మన మాట, 1700 ఎకరాలు సింగపూర్లో భూమిచ్చి ఎంత 1700 ఎకరాలు కొంచెం అటు ఇటు సింగపూర్లో సారీ amaravathi లో భూమి ఇచ్చి 12,500 కోట్ల రూపాయలు ఇక్కడ ప్రభుత్వం ఖర్చు పెట్టి మౌలిక వసతులు దాని మీద దీని మీద అన్ని విధాలా ఖర్చు పెట్టి 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సింగపూర్ వాళ్ళకి 99 సంవత్సరాలకు లీజుకిచ్చి 360 కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళకు లీజుకిచ్చి 99 సంవత్సరాలు ఇంత పరాంజమా ఇంత వాళ్ళ చేతుల్లో పెట్టేస్తాం, amaravathi లో 1700 ఎకరాలు ఇస్తాము రండి 99 ఏళ్ళ లీజు కంటే వాళ్ళు 143 కోట్లు నిజంగానే జగన్ లంచం అడిగింటే ఇవ్వరా అండి? ఇందులో ఏమన్నా కనుక అర్థం పర్థం ఉందా? 143 కోట్లు జగన్ లంచం అడిగిండు అని అనుకుందాం జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్. ఇదంతా ఫ్రస్ట్రేషన్, వాళ్ళు రామన్నారు అని చెప్పి ఏదో ఒక ఫ్రస్ట్రేషన్లో కానీ మరి 143 కోట్లు లంచం అడిగితే ఇవ్వరా? వాళ్ళు ఎందుకు రామన్నారు ఏంటి అన్నది నెక్స్ట్ మాట్లాడుకుందాం, దానికి కూడా పెద్ద వెనకల తతంగమే ఉంది. ఇన్ని వేల కోట్లు వాళ్ళ చేతుల్లో పెడితే 143 కోట్లు లంచం ఇయ్యరా? ఏదో ఒకటి క్యాచీగా ఉంది కదా నంబర్ని రకరకాలుగా జగన్ పిక్కుని ఎడిట్ చేసి, రకరకాలుగా జగన్ పిక్కుని ఎడిట్ చేసి ఏదో 143 అని చెప్పి బొమ్మ పెట్టి లేకపోతే నోట్లు ఇట్లా పెట్టి చల్లినట్లు పెట్టి ఒకటే ఒకటే అదే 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 రుద్ది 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 అదేమో జనానికి ఎక్కట్లే. టీ కొట్టు దగ్గర జనం కూడా మాట్లాడుతున్నారు, ఏ ఊకొప్ప 1700 ఎకరాలు ఇచ్చినారంటే 143 కోట్లు ఇయ్యరా, నాకు ఇవ్వను 500 కోట్లు ఇస్తా అంటున్నారు. టీ స్టాల్ దగ్గర జనం కూడా, టీ స్టాల్ దగ్గర జనం కూడా ఏం చేయాలో తెలియదు. సింగపూర్ నుంచి వచ్చేటప్పుడు ఏం చెప్పాలో తెలియదు. వీళ్ళు పోయిన ఆ 5 రోజుల టూరు 5 రోజులు పోయారు ప్రభుత్వ సొమ్ముతోటి. మరి వచ్చేటప్పుడు ఏం చెప్పాలి, ఏం రిజల్ట్ చెప్పాలి? మరి అవన్నీ ఉండకూడదంటే జగన్ మీద ఏదో 4 రాళ్ళు వేసేస్తే మన డైవర్షన్ మనది డైవర్షన్లోకి వెళ్ళిపోతుందని చెప్పి తప్పితే 143 ప్రేమికుల కోడు ఇవన్నీ వాళ్ళు ట్వీట్లలో పెడుతున్నారు. ప్రేమికులకు లవర్స్ కోడ్ 143, ఇక్కడ జగన్కి బ్రైబ్ కోడ్ 143 క్యాచీ నంబర్ అని చెప్పి. మీరు సింగపూర్ పైన పని ఏమైందో చెప్పండి అయ్యా ఫస్ట్. సింగపూర్ పోనీ ఆ సింగపూర్ వాళ్ళతో చెప్పించండి, జగన్ 143 కోట్లు లంచం మమ్మల్ని అడిగిండని చెప్పి ఆ సింగపూర్ ఆ మంత్రులు ఆన్లైన్లో కలుగుతున్నారు కదా, వాళ్ళకి ఏం సంబంధం ఇది? కానీ amaravathilo వాళ్ళు డైరెక్ట్ ప్రభుత్వం ఎట్లా వచ్చి ఏం చేస్తారు, భారతదేశ ప్రభుత్వం ప్రమేయం లేకుండా. మరి అది అడిగిన ఎవరిని అడిగారో వాళ్ళని చెప్పమనండి. ఇటు సింగపూర్ పోయినారు కదా, పక్కన కూర్చోబెట్టుకుని జగన్మోహన్ 143 కోట్ల లంచం అడిగారని చెప్పి వాళ్ళతో చెప్పించండి, మీరెందుకు రుద్దడం? అది కదా ఆ సింగపూర్ పర్యటన నుంచి ఏం చెప్పాలో తెలియట్లేదు, ఎందుకు వెళ్ళారో తెలియట్లేదు, ఆ వెళ్ళిన పని సక్సెస్ అవ్వలేదు. ఇంకా తెలుగు వాళ్ళని అది కలిసి ఇది కలిసి వాళ్ళ దగ్గర పొగిడించుకొని వస్తున్నారు. అంతకుమించి ఏముంది అందులో? 5 రోజులు పోయారు, చీఫ్ మినిస్టరు, 3 మినిస్టర్లు, 5 మంది ఐఏఎస్లు. ఏంటి ఫైనల్గా రిజల్ట్? అది చెప్పకుండా ఏందా సంబంధం లేని విషయాలు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న, amaravathilo ఉన్న, అనకాపల్లిలో ఉన్న, అనంతపురంలో ఉన్న, ఆముదాల వలసలో ఉన్న, యాడున్నా ఈ జగన్ని తిట్టాలి. సింగపూర్ పోయినా కనుక ఆయన్నే తిట్టుకుంటూ ఉండాలి. మీరు పోయిన పని ఏందో చెప్పండి ఫస్ట్, ఏమైందో చెప్పండి ఫస్ట్, ఏం సాధించారో చెప్పండి. అక్కడ పోయి చూసి రావడానికి మీరెందుకు అధికారుల బృందం మినిస్టర్ పోతే సరిపోతుంది కదా, వాళ్ళు వచ్చి నివేదిక ఇస్తారు కదా. సీఎం స్థాయిలో ఏముంది ఆడ 5 రోజులు పోయి చూసి రావడానికి?